హలో పాప క్షేమంగా ఉంది అవుట్ ఆఫ్ డేంజర్ సార్ ఇప్పుడు కూడా గోపి ఆఖరి నిమిషంలో వచ్చి పాపను కాపాడాడు వెరీ గుడ్ కీప్ ఇన్ టచ్ అలాగే సార్ పాప బ్రతికే ఉంది అవుట్ ఆఫ్ చిన్న పిల్లని చంపల పెట్టి పనికి పనిలేదు మానస్టర్ అంట తలకాయ తీసిన లాబ్స్టర్ లాగా అయిపోయాడు నా తమ్ముడికి ఫ్యూనరల్ కూడా చేయలేకపోయాను ఆ కోపి గారిని చంపి ఐ విల్ పే ట్రిబ్యూట్ టు మై బ్రదర్ జాగ్రత్తగా తీసుకో మాట్లాకూడదు రామేశ్వర గారికి ఇచ్చేశాను ట్విన్ టవర్స్ లేపుతారు మరి పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు ఇంట్లో కూర్చొని పద్ధతి ఆడుకుంటారు మీ తొక్కలో పిల్లల కోసం నేను లాస్ అవ్వాలా ఇంకా టవర్స్ లేకపోతే మా ఫ్లాట్స్కి కి ఎంటర్ రాదు డివిటమన్ డెఫిషియన్సీ వస్తుంది మెడికల్ షాప్ లో డివిటమన్ టాబ్లెట్స్ దొరుకుతాయి అపార్ట్మెంట్ పెరిగితే వాటర్ ప్రాబ్లం అయితే నీ పేరులో ఉన్న జాలి ఈ మధ్య లేకుండా పోతుంది జాలి రెడ్డి గారు ఒరే నీ పేరు ధర్మారావు ఏ రోజైనా రూపాయి ధర్మం చేశావా నీ పేరు సత్యమూర్తి ఎప్పుడైనా నిజం చెప్పావా అదిగో కారు రామేశ్వర గారు బండి పంపించారు ఇక్కడ గోపి అని ఈజ్ మై సన్ మై పవర్ మై ఎనర్జీ. నువ్వు కాకుండా మీ ఫ్యామిలీ ఇంకెవరైనా ఉన్నారు? నాకు వాడు వాడికి నేను తప్ప ఇంకెవరూ లేరు. వితౌట్ ఎనీ డిస్కషన్, అన్ని డిసిషన్స్ నేనే తీసుకుంటా. వెళ్దామా? వెయిటింగ్, వెయిటింగ్. టీవీ ఎందుకమ్మా? పడుకోవచ్చు కదా? నిద్ర రావట్లేయ్ తాత. సరే. అన్న లేని అనాథను ఆదరించండి, ఆశీర్వదించండి. మీ అమూల్యమైన హలో, నేను రాంప్రసాద్ మాట్లాడుతాను సార్ చెప్పండి. పాప హంతకుని గుర్తుపట్టింది సార్ వాట్ అతను ఎవరో కాదు సార్ సెంట్రల్ మినిస్టర్ సీతారాం రాజు గారు తమ్ముడు బాధ్యరాజు ఈ విషయం మీరు ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఎవరికి చెప్పొద్దు అది పాప ప్రాణాలకే ప్రమాదం మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారు రేపు మార్నింగ్ ఫ్లైట్ సార్ టికెట్ డీటెయిల్స్ నాకు పెట్టండి ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను బాధ్యరాజు ఆ పాప నిన్ను గుర్తుపట్టింది రేపు మార్నింగ్ ఫ్లైట్ హైదరాబాద్ వస్తుంది డీటెయిల్స్ పంపిస్తాను ఏం చేయాలో అర్థమైందిగా అర్థమైంది అభిరాజ్ అసలు ఆ పిల్లని ఎలా గుర్తుపట్టింది రా ఐఎమ్ ద రీజన్ ప్రొయాక్టివ్ గా ఆలోచించి అన్న లేని తమ్ముడు చెప్పి పోస్టర్ కొట్టించా నీ ఇద్దరు ఫేస్ పక్క పక్క పెంచా దెబ్బకు సింపతి వెళ్ళు వెతిపోయింది చిన్నపిల్లలు కూడా నీ గురించి తెచ్చిపోయింది అసలు నిన్ను ఎప్పటి అడిగాడు అభిమానం ఉంటే అడగాల అప్పట్లో మీ అన్ని అడిగితే స్టార్టీ చెప్పాను చూస్తూ ఉండవు నెక్స్ట్ పోస్టర్ లో కుట్ర కూడా బయటపడతాం వాట్ ఇస్ దిస్ అవుట్ ఆఫ్ ద బాక్స్ ఆలోచించి సొంత డబ్బులు పెట్టి పబ్లిసిటీ చేస్తే మెచ్చుకోవాల్సింది పోయి ఇలా సంపేలా సంతోషించో ఏమన్యాయం దీక్షిత్లా అని తెలుసు కూడా మాట్లాడవే తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా అసలు ఏం చలికి ఏం చదువుతుందా అని తెలియాలి ఎక్స్పీరియన్స్ తో చెప్తారు ఎక్కువ తెలుసుకుంటే పెద్ద ప్రాబ్లమ్ అవుతుంది అప్పుడే కూడా వెళ్ళిపోయి మిస్టేస్ రే దీక్షిత్లో అయ్యా సైక్ ఎంజాయ్ చేస్తున్నావు కదా నేను ఎలా చూడు కోర్టులో బయటకు వచ్చేస్తారు బాబు కమిషనర్ గారితో మాట్లాడాను ఫ్లైట్ డీటెయిల్స్ పంపిస్తే ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను ఆ డీటెయిల్స్ ఇస్తే సార్ కమిషనర్ హానర్ స్టాండ్ వచ్చు కానీ అక్కడ ఎవరో మూలు ఉన్నాడు లేకపోతే విట్నెస్ ప్రొటెక్షన్ ప్లేస్ గురించి బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది అందుకే

ఏదో బుద్ధి తగ్గిపోయి బెల్డప్ కోసం వాగాను ఆ నా కొడుకు కాదండి చూపించా అలాగే సార్ ఇదిగోండి ఇది నాటి మైస్తాను సార్ నెంబర్ చెప్తాను వాట్సాప్ మొన్నటి దగ్గర దైద్యంలో ఉన్నాను కదండి డేటా వేయించలేదు చేలేదు హాట్స్పాట్ ఆన్ చేస్తే ఛార్జింగ్ అయిపోయిందండి సమపిన్ ఛార్జర్ ఉందా సమపిన్ ఛార్జరే ఆ ఫోన్ ఇప్పుడు ఎవడో వాడుతున్నారా నేను వాడుతున్నానండి

they just left जेडीएस को ड्यूटी देखते पैसे लंसतेपना तू एंजॉय छाई और रेबल शर्मा काड में मन पकड़ोनी नी को आछीनन केलसिंदी जरा हुशार गुंडाडी ए नु परेशानावको मैं मफदूलो उन्ना अरे बट्टे बास वाडी गाना भी फोटो लुनाई फोटो लुंड एडो भईम गुरुवा कुरद मिटला जारी पोंगो दुरुकते अरे उंडो आ उंडो नु बैक अगलो दुने दुपे रेडिट पंडिती अणरा गुदी जप्पा गुदीन गाके तेतर एनटीडो लेकले ओपे रे गुदी कर करडा करडी डैमेज दे రఘుల్ శర్మ రఘుల్ శర్మ అంటే చెడ్డి గ్యాంగ్ ఫోటోలు కరెక్ట్ గా మ్యాచ్ అయ్యి స్వామి పేర్లు సరిగ్గా చెప్పబోతే ఒక్కొక్కటి ఉంటదరా వన్ ఇస్ టు సెవెన్ అయితే మరి మీ లీడర్ ఫోటో ఒకటి మిస్సింగ్ రా అది ఎక్కడున్నాడు చెప్పండి లేకపోతే ఇందాక చెప్పానుగా వన్ ఇస్ టు సెవెన్ మా గురుడు అగా నలతారు వెళ్ళిపోతాడు మీరు నీ గురువును పట్టించాలనుకుంటున్నాను నేను టికెట్స్ ఫ్రై చేసేస్తాను నేను కూడా వస్తా ఓకే మన అపూర్వంగా పెంచిన పంట నాడు కోసుకుపోతున్నాడు ఇదే తోక ఒప్పుకుంటే వెళ్ళిపోతుంది అలాగే వదిలేస్తావా గోవాలో ఇంత ముఖ స్థలం కొనాలన్నా మన తెలుగు బుల్లెడ్ ఒకటే ఆప్షన్ సముద్రం పక్కనే ఐదు సెంటర్ రిజిస్టర్ చేస్తాను మా క్రెడిట్ నేను చెప్పింది చేశారంటే షిప్ కొనుక్కొని డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు మ్యాంగో శ్యామ్ గారు మీరా అవునా నువ్వు నన్ను ఫైనాన్షియల్ గా డిస్టర్బ్ చేస్తే నీ కొడుకు మెంటల్ గా డిస్టర్బ్ చేస్తాను ఏం నేను నేనేం చేయలేదు ఆ కొడుకు సార్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇవ్వడం నువ్వు ఎవరన్నా గవర్నర్ ఏంట్రా చెప్పడం రెడ్డి ల్యాండ్ కబ్జా చేసినట్టు నా బ్రాండ్ కబ్జా చేశావు జాతి గడి చెప్పాడు ఎవరు నువ్వు ఈ ఉల్ఫా గడ్డ ఫాదర్ అన్నామంటే నీ అసలు ఫాదర్ ఇంకెంత అందులో ఉంటాడు సార్ మైండ్ యూ టాంగ్ ఏం పిక్తారా చీటర్ రాదు నీ బాబు ఏం చేస్తాడు బస్ స్టాండ్ లో కొడుతుంటాడా మా నాన్న గురించి మాట్లాడొద్దు తండ్రి కొడుకు ఇచ్చేది ఐడెంటిటీ అది కూడా ఇవ్వలేదు నీ బాబు ఒక బఫు పేపర్ నీచు వచ్చింది ఇట్లనే ఇంకా కొట్టడేంటి

మా నాన్నని ఎందుకు కొట్టావు సమీరా ఇప్పుడు నేనేం చెప్పే పోషన్లో లో లేదు పాప సేఫ్టీ ఇంపార్టెంట్ సమాధానం లేనప్పుడే ఇలాంటి సాకులు చెప్తారు మా అమ్మ నాన్న కూడా నన్ను ఎప్పుడు కొట్టలేదు ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ అదేం శ్యామ్ గారు డబ్బులు ఎక్కువ కొట్టారని మామిడికి వెళ్ళి రైతులు చాలా కొట్టారు కదా ముసుకేసి కొట్టారు కానీ ముందుకు వచ్చి కొట్టలేదు నా జీవితంలో ఎదురు దెబ్బలు తప్ప చెంప దెబ్బలు ఎప్పుడు తెలియదు అమ్మ సమీరా వాడు చైన్ దెబ్బేసినప్పుడే ఎలాంటి వాడు క్యాచ్ చేయాల్సింది చూడమ్మా అమాయకత్వంతో మళ్ళీ మోసపోయావు మూడోసారి మోసపోతే మూర్ఖత్వం అవుద్ది కస్తూరి అమ్మాయిని తీసుకుని అన్నయ్య దగ్గర గెలిచి చెప్తాను

సరే సార్ ఫ్యామిలీతో ఉన్నాం ఓ టికెట్లు ఇప్పించండి టీసీ గారు పేరు చెప్పుకుంటాం నేను పేరు చెప్తాను వాడిని కలవని ఇంకోటిసీనా సార్ కాదు మరి సిటీసీ ఫేవరెట్ ప్యాసింజర్ సురేష్ గోపి ఎందుకుంటాయి సార్ ఈ రోజు ఒకటో దారి కావడం మీ అదృష్టం వచ్చే రోజు అందరికి లక్కీ డే సురేష్ గోపికి అన్ లక్కీ డే ఫ్యామిలీతో కలిసి లాస్ట్ ఇయర్ మే ఫస్ట్ కి సిస్టర్ డెస్టినేషన్ వెడ్డింగ్ కి గోవా నుంచి హైదరాబాద్ బయలుదేరారు డెస్టినేషన్ వెడ్డింగ్ కి అందరు ఏంటి వాడు హార్డ్ కోర్ ఫాలోవర్ ఆఫ్ సల్మాన్ ఖాన్ అతను చెల్లి పెళ్లి హైదరాబాద్ మా ప్యాలెస్ లో చేశాడని వీడు కూడా ఫాలో అయ్యాడు మధ్యలో ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి మొత్తం ఫ్యామిలీ పోయి వీడు ఒక్కడే మిగిలాడు అయ్యో ఆ యాక్సిడెంట్ వల్ల తలకాయ కదిలిపోయి మెంటల్ గా ఒక పెకూలియర్ ప్రాబ్లం వచ్చేసింది ఎలాంటి ప్రాబ్లం సార్ అది ఎవ్రీ మంత్ ఫస్ట్ కు వచ్చి ఫ్యామిలీ కోసం వెతుక్కుంటాడు చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు సార్ నేను అరేంజ్ చేస్తాను సార్ వాడు కనెక్ట్ అయితే ఇచ్చి ఓన్ చేసుకుంటాను అంటే టికెట్ డబ్బులు కూడా తీసుకుంటా అతను తీసుకోడు నేను తీసుకుంటాను అరేంజ్ చేసినందుకు టికెట్స్ అక్కడ పేమెంట్ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా సినిమా టికెట్స్ సినిమాకి వెళ్తే పాప్కాన్ మీరే కొనాలి ఇక్కడ అన్ని ఫ్రీ ఫ్యామిలీ అంటే అంత పిచ్చి వాడికి మొదలు చెప్పకపోతే తప్పు అవుతుంది ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది వన్స్ వాడు మిమ్మల్ని కాదని చెప్పకూడదు లాస్ట్ టైం సుబ్బారావు చేసాడు ట్రైన్ నుంచి దోసేశాడు బాడీ టూ పీస్ అయింది అన్నారు ప్రాణం తీస్తాడు ప్రాణం తీసేసుకుంటావు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు ఎంతకి ఎక్కడా ఫ్యామిలీ స్టార్